హలో అండి, నమస్తే. నా పేరు శ్రావణి. నన్ను చాలామంది అసలు మీరు ఉత్తరాఖండ్లో ఎందుకున్నారు, మీరు అక్కడ ఏమైనా జాబ్ చేస్తున్నారా, మీ హోమ్ టూర్ చేయండి అని ప్రతి ఒక్కరు కూడా చాలా కామెంట్స్ వచ్చాయి. మీ అందరికీ కూడా ఈ వీడియోలో మీకు సమాధానం ఇవ్వబోతున్నాను. వీడియోని లాస్ట్ వరకు కూడా ప్రతి ఒక్కరూ చూసేయండి. మేము గత 3 ఇయర్స్గా ఉత్తరాఖండ్లోనే ఉంటున్నాము. మా వారు, మా హస్బెండ్ ఇక్కడ ఉత్తరాఖండ్లోనే జాబ్ చేస్తారు. CISF అనమాట, సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ అనమాట. సో అందుకని మేము 3 ఇయర్స్ నుంచి కూడా ఉత్తరాఖండ్లోనే ఉంటున్నాము. ఇంతకు ముందు యూనిట్ మేము ఉత్తరప్రదేశ్ ఝాన్సీలో ఉండేవాళ్ళము. అక్కడే నాకు బాబు పుట్టాడు. దాని తర్వాత మా బాబుకి 9వ నెల మేము ఇక్కడికి ఉత్తరాఖండ్ వచ్చేసాము. ఉత్తరాఖండ్లోనే 3 ఇయర్స్ నుంచి ఉంటున్నాము. మీ అందరికీ తెలిసిన విషయమే, ఇప్పుడు మాకు ఢిల్లీ ట్రాన్స్ఫర్ అయింది. చాలామంది హోమ్ టూర్ గురించి కూడా అడుగుతున్నారు, దాని గురించి కూడా ఈ వీడియోలో చెప్తాను. నేనైతే ఏం జాబ్ చేయట్లేదండి, మా వారే చేస్తారు. అయితే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 2.5 ఇయర్స్ పైన అయింది. కానీ ఇప్పుడిప్పుడే నా వీడియోలు వెళ్తున్నాయి. సో నా ఛానల్లో చాలా ఉత్తరాఖండ్ బ్లాగ్స్ ఏంటి, చాలా బ్లాగ్స్ అప్లోడ్ చేశాను. ఒకవేళ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెంటనే చూడండి. తొందరలోనే నాకు మానిటైజేషన్ అవ్వబోతుంది. ఇంతవరకు అయితే నాకు మానిటైజేషన్ అయితే అవ్వలేదు. మా నేటివ్ ప్లేస్ వచ్చేసి ఆంధ్ర అండి. మేము ఆంధ్ర నుంచే వచ్చాము. అయితే మేము ఉత్తరాఖండ్ వచ్చిన తర్వాత సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఇంటికి వెళ్ళగలుగుతున్నాము. ఎందుకంటే ఇక్కడ నుంచి 3 డేస్ జర్నీ అనమాట. చాలా దూరం, మీకు తెలిసిన విషయమే. ఈ మధ్య chardham యాత్రకు కూడా వెళ్ళాము. యాత్ర అంతా కూడా చాలా బాగా జరిగింది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు అడగండి, chardham గురించి కానీ ఉత్తరాఖండ్ గురించి కానీ. మ్యాక్సిమం నాకు తెలిసేంత వరకు కూడా మీ అందరికీ కూడా చెప్తాను. నా పర్సనల్ లైఫ్కి వచ్చేసరికి నేను MSc biochemistry చదివాను విజయనగరంలో. చదివిన తర్వాత ఒక కాలేజ్లో నేను జూనియర్ లెక్చరర్గా కూడా వర్క్ చేశాను ఒక 2 ఇయర్స్. అయిన తర్వాత నాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది. మ్యారేజ్ అయిపోయిన తర్వాత మేమైతే ఉత్తరప్రదేశ్ వచ్చేసాము. ఇంకా జాబ్ విడిచిపెట్టేశాను. దాని తర్వాత ఉత్తరాఖండ్ వచ్చాము. ఉత్తరాఖండ్లోనే ప్రజెంట్ ఉంటున్నాము. ఇంకా ఒక నెల 2 నెలల్లో మేము ఢిల్లీ వెళ్ళిపోతున్నాము. మీకు చాలా వ్లాగ్స్ కూడా ఇంకా ముందు ముందు మంచి మంచి వ్లాగ్స్ కూడా మీకు అప్లోడ్ చేసి చూపిస్తాను. నా ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి. చాలామంది హోమ్ టూర్ చేయండి అక్క అని అడుగుతున్నారు. ఎందుకంటే మాకు ట్రాన్స్ఫర్ అయ్యింది అని తెలిసేసరికి మేము చాలా మట్టుగా సామాన్లన్నీ కూడా ప్యాకింగ్ చేసేసాము. ఓన్లీ వంటింటి సామాన్లు, బెడ్ అవి మాత్రమే ఉంచుకున్నాము. మిగిలినవన్నీ కూడా ప్యాకింగ్ చేసేసాము. అయినా సరే మీరు అడుగుతున్నారు కాబట్టి వెళ్ళే ముందు మీ అందరికీ కూడా మా హోమ్ని, అంటే ఇది రెంటెడ్ హౌసే, అవుట్ లివింగ్ అనమాట. మాకు ఇక్కడ క్వార్టర్స్ ఏమీ ఇష్యూ చేయలేదు, రెంటెడ్ హౌస్లోనే ఉంటున్నాము. వెళ్ళే ముందు నా హోమ్ని కూడా మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఉత్తరాఖండ్లో నేను, మా వారు, మా బాబు ముగ్గురమే ఉంటున్నాము. మా బాబుకి 3.5 ఇయర్స్ అనమాట. మా బాబు పేరు హేమాంష్ కార్తికేయ. అసలు ఉత్తరాఖండ్ అనగానే దేవభూమనే చెప్పాలి. నిజంగా ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే వాతావరణం చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇప్పుడు మే నెల అయినా సరే మాకు ఇంకా కొంచెం చలి అయితే వేస్తుంది. అస్సలు చెమట పట్టదు. ఒక ఫ్యాన్ కనెక్షన్ పెట్టించుకోలేదు మేము, ఒక ఫ్రిడ్జ్ కనెక్షన్ పెట్టించుకోలేదు, ఒక కూలర్ కానీ ఏమీ ఇక్కడ అవసరం లేదనమాట.
అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది వాతావరణం. అండ్ ఇంకొకటి ఏంటంటే జీరో పొల్యూషన్. నిజంగా ఎవరైనా యాత్రకి వద్దాము అనుకుంటే మాత్రం యాత్రకు కానీ లేదంటే ఏదైనా ట్రిప్ ప్లాన్ చేస్తే కానీ ఉత్తరాఖండ్ బెస్ట్ ప్లేస్ అనే నేను చెప్తాను. ఎందుకంటే ఇక్కడ విజిట్ చేయాల్సిన టెంపుల్స్ కానీ లొకేషన్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇయర్కి ఒక్కసారైనా ఇలాంటి ట్రిప్ మీరు పెట్టుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సిగ్నల్ జీరో అనమాట. జియో అలాగే ఎయిర్టెల్ తప్ప ఇంక ఇక్కడ ఏది రాదనమాట సిగ్నల్. ఇంకొకటి బిఎస్ఎన్ఎల్ ఒకటి వస్తుంది. సౌండ్ ఒకవేళ ఏమైనా డిస్టర్బెన్స్గా ఉంటే క్షమించండి, ఎందుకంటే నా దగ్గర మైక్ లేదు ప్రస్తుతానికి, అందుకని వాయిస్ ఇంకా ఏమైనా డిస్టర్బెన్స్గానే వస్తుంటే సారీ ఫర్ that. Chardham యాత్ర ఎలా వెళ్ళారు సిస్టర్ అని అడుగుతున్నారు. మేము బైక్ ద్వారానే వెళ్ళామండి. ఉత్తరాఖండ్లోనే ఉంటున్నాం కాబట్టి ఉత్తరాఖండ్లో జోషిమఠ్ దగ్గర తపోవన్లో ఉంటున్నాము. బైక్ రైడింగ్ చేసుకొని రావాలి అనుకుంటే మాత్రం ఢిల్లీలో కానీ హరిద్వార్లో కానీ రెంట్కి బైక్స్ అయితే ఇస్తారు. ఒక ఎవరైనా సింగిల్గా బ్యాచులర్గా ఉండే వాళ్ళైనా ఎవరైనా రావాలనుకుంటే రెంటెడ్ బైక్స్ ఉంటాయి మీకు అవైలబుల్గా. పర్ డేకి మీకు 1200 అలా ఛార్జ్ చేస్తారనమాట. సో మీరు బైక్ మీదైనా రావచ్చు. చాలామంది గవర్నమెంట్ ట్రాన్స్పోర్ట్ ఉంటుందా అని కూడా కామెంట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఉంటుందండి. కాకపోతే గవర్నమెంట్ ట్రాన్స్పోర్టర్కి ఒక టైమింగ్ వేరేగా ఉంటుందన్నమాట. ఒకవేళ హరిద్వార్లో మీరు గవర్నమెంట్ బస్ ఎక్కాలన్నా సరే ఎర్లీ మార్నింగే 6-7 లోపే అనమాట. మ్యాక్సిమం 5-6 లోపే బస్సు ఉంటుంది. అది కానీ మిస్ అయ్యారు అనుకుంటే ప్రైవేట్ బస్ కానీ ప్రైవేట్ క్యాబ్స్ కానీ చాలా ఉంటాయి. కానీ గవర్నమెంటే మీకు కావాలి అనుకుంటే ఎర్లీ మార్నింగే మీకు అవైలబుల్గా ఉంటాయి. రైల్వే స్టేషన్ పక్కనే బస్ స్టాప్ ఉంటుందన్నమాట. చాలా వాకబుల్ డిస్టెన్సే, జస్ట్ ఒక 100 మీటర్స్ మీరు నడిస్తే వెళ్ళిపోవచ్చు హరిద్వార్లో బస్ స్టాప్కి. హోటల్స్ మాత్రం చాలా అంటే చాలా రేట్లు ఉంటాయి. chardham yatra నేను కంపేర్ చేసేది ఏంటంటే బద్రీనాథ్లో నాకు అన్నిటికన్నా చాలా రేట్లు అనిపించాయి. కేదార్నాథ్లో రేట్లు అయినా సరే వాళ్ళు నడిచి ట్రెక్కింగ్ చేసుకుని తీసుకువెళ్ళాలి. మీదకి ఏ ఫుడ్ ఐటమ్స్ కానీ ఏవైనా అమ్మాలన్నా సరే అక్కడికి ఒక రేట్ ఎక్కువైనా సరే ఒక రీజన్ ఉంది, సరే ఇక్కడికి బై రోడ్డు ట్రాన్స్పోర్ట్ లేదు కదా అని. కానీ బద్రీనాథ్లో అలా కాదు, డైరెక్ట్ మీకు గుడి వరకు కూడా రోడ్డు ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. అయినా సరే ప్రతిదీ కూడా రేట్ ఎక్కువే. ఒక ఛాయ్ తాగాలన్నా 30 రూపీస్, మ్యాగీ తినాలంటే 50 రూపీస్, 100 రూపీస్ ఇలా ఉంటుందన్నమాట. హోటల్ అయితే ఇంక చెప్పక్కర్లేదు, మీరు బద్రీనాథ్లో కొంచెం చీప్గా కావాలి అనుకుంటే 1500 ఉంటుంది. కొంచెం మంచి హోటల్ అంటే మినిమం 2500 పెట్టాలి మీరు. అంతకంటే లోపు అయితే మీకు ఎక్కడా రూమ్స్ దొరకవు. కావాలంటే డార్మిటరీస్ ఉంటాయి, కంబైన్డ్ హాల్లా ఉంటుంది, పడుకోవడానికి బెడ్ బ్లాంకెట్ ఇస్తారు, కంబైన్డ్ వాష్రూమ్ ఉంటుంది. అక్కడైతే మనిషికి మీకు 500 ఇలా ఛార్జ్ చేస్తారు. అక్కడైనా స్టే చేయొచ్చు సింగిల్గా వచ్చేవాళ్ళు. మీకు ప్రతి ఒక్కటి కూడా సీజన్ బట్టే ఉంటుందండి. సీజన్ స్టార్టింగ్లో అయితే ప్రతిదీ కూడా రేటు ఎక్కువే ఉంటుంది. ఈవెన్ పంతులు గారు తీర్థం ఇచ్చినా సరే దానికి కూడా డబ్బులు వేయాలి, చెప్పులు పెట్టాలన్నా డబ్బులు కట్టాలి, ఇంకా ప్రతిదానికి కూడా డబ్బులే. బద్రీనాథ్లో మీరు హారతి కూడా చూడ్డానికి బయట నుంచి హారతి ఉండదు, లోపలికే వెళ్ళి హారతి చూడాలి. దానికి సపరేట్గా టికెట్ ఉంటుంది. దానికి శయన హారతి అని, చాంద్ హారతి అని, స్వర్ణ హారతి అని, లేదంటే అష్టోత్తర శతనామావళి అని, విష్ణు సహస్రనామావళి అని ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ అనమాట. ఆల్రెడీ వీడియోలో నేను ఆ ఫొటోస్ అన్నీ కూడా డీటెయిల్స్ పెట్టాను. ప్రసాదం కూడా ఈవెన్ దేవుడి దగ్గర భోగం పెడతారు కదండి బద్రీనాథ్లో, భోగం పెట్టిన తర్వాత ఒక అరగంటలోనే ప్రసాదాన్ని ఇస్తారనమాట అందరికీ. అందులో స్పెషల్గా ప్రసాదాన్ని ఇవ్వాలి అంటే ఒక ప్లేట్కి 100 రూపాయలు కట్టాలి, వాళ్ళకి వేరేగా ఇస్తున్నారు. లేదు ఫ్రీగా మనం ప్రసాదం తినాలంటే కొంచెం పక్క నుంచి వెళ్ళాలి వెనకాతలకి, గుడి వెనకాతల పక్కకు వెళితే ఒక 5 రూపీస్ పెట్టి పేపర్ ప్లేట్ కొనుక్కుంటే వెళ్తే మనకి అన్నము పప్పు వేస్తారనమాట దేవుడి ప్రసాదంగా. అది ఫ్రీగానే పెడతారు. బద్రీనాథ్లో కానీ కేదార్నాథ్లో కానీ నంబోద్రీలు ఉంటారు, అంటే కేరళ నుంచి అనమాట. మనకి తెలిసిన విషయమే, మీకు స్టోరీ చెప్పాను ఆల్రెడీ వీడియోస్ చేసేటప్పుడు. శంకరాచార్యుల వారి పుట్టిన ప్లేస్ నుంచి అనమాట, కేరళ నుంచి పుట్టారు కదా శంకరాచార్యుల వారు, అతనే గుడిని నిర్మించారు కాబట్టి అక్కడి నుంచే పూజారులు కేదార్నాథ్లో కానీ బద్రీనాథ్లో కానీ ఇప్పటికీ కూడా వాళ్ళే కంటిన్యూ అవుతున్నారు. అయితే వాళ్ళు కనీసం ఎవరిని ముట్టుకోరనమాట. ఒకవేళ మనం డబ్బులు దక్షిణగా ఇచ్చినా సరే, డబ్బులు కానీ ఇంకేదైనా దానం ఇచ్చినా కిందన పెడితే వాళ్ళు కింద నుంచి తీసుకుంటారు, ఎవరిని ముట్టుకోరు. చాలామంది chardham yatra route map చెప్పండి, అసలు ఎన్ని డేస్ పడుతుంది అని కూడా చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. ఫస్ట్ మీరు చెప్తాను వినండి, మన తెలుగు రాష్ట్రాల నుంచి ఢిల్లీ వరకు ఒక ట్రైన్ ఉంటుంది. ఢిల్లీ మీరు చేరిపోయిన తర్వాత ఢిల్లీ టు హరిద్వార్ ఒక 5-6 అవర్స్ ఉంటుంది, అక్కడికి కూడా ట్రైన్ ఉంటుంది. 2 డేస్ పడుతుంది మీకు హరిద్వార్ చేరుకోవడానికి. హరిద్వార్లో నైట్ స్టే చేసి థర్డ్ డే మార్నింగ్ మీరు గవర్నమెంట్ బస్ కానీ ప్రైవేట్ క్యాబ్ కానీ మార్నింగ్ ఎక్కితే సాయంత్రానికి మీరు యమునోత్రి చేరుకుంటారు. యమునోత్రి దగ్గరలో అనమాట. బార్కోట్ కానీ లేదంటే జానకి చెట్టి వరకు అయినా చేరుకోవచ్చు. జానకి చెట్టిలో థర్డ్ డే ఈవినింగ్ చేరిపోతే ఆ రోజు నైట్కి అక్కడే స్టే చేసేసి ఫోర్త్ డే మార్నింగ్ మీరు దర్శనానికి వెళ్తారు. యమునోత్రి ట్రెక్కింగ్ ఉంటుంది, మార్నింగ్ వెళ్ళి మళ్ళీ సాయంత్రానికి రిటర్న్ అయిపోయి జానకి చెట్టి వరకు కానీ లేదంటే తిరిగి బార్కోట్ కానీ చేరిపోయి బార్కోట్లోనే నైట్ స్టే చేయండి. ఆ రోజు నైట్కి స్టే చేసిన తర్వాత ఫోర్త్ డే అయిపోతుంది. ఫిఫ్త్ డే మార్నింగ్ మీరు మళ్ళీ లేచి అక్కడి నుంచి బయలుదేరి గంగోత్రికి ప్రయాణాన్ని మొదలు పెట్టాలి. ఉత్తరకాశీ వరకు గవర్నమెంట్ బస్సులు ఉంటాయి, లేదంటే ప్రైవేట్ క్యాబ్ బుక్ చేసుకుంటే ఏ ప్రాబ్లము ఉండదు, డైరెక్ట్గా గంగోత్రి వరకు చేరుకోవచ్చు. యమునోత్రి నుంచి గంగోత్రికి 250 కిలోమీటర్స్ దూరం ఉంటుంది. గంగోత్రి చేరిపోయిన తర్వాత ఫిఫ్త్ డే సాయంత్రానికి మీకు దర్శనం అయిపోయి నైట్గా అక్కడే స్టే చేసేసి హారతి ఏమైనా ఉంటే హారతి కూడా చూసేస్తారు గంగోత్రిలోనే సాయంత్రం. ఐదవ రోజు కూడా అక్కడే స్టే చేసేసి మళ్ళీ ఆరో రోజు ఉదయాన్నే అక్కడి నుంచి బయలుదేరి గంగోత్రి నుంచి మళ్ళీ కేదార్నాథ్కి 250 to 300 kilometres దూరం ఉంటుంది. సెవెంత్ డే సాయంత్రానికి సోన్ప్రయాగ్ కానీ గౌరీకుండ్ కానీ చేరుకోవాలి. నైట్ స్టే చేసేసి ఎయిత్ డే మార్నింగ్ మీరు ట్రెక్కింగ్ స్టార్ట్ చేయాలి. ట్రెక్కింగ్ చేసే వాళ్ళు ట్రెక్కింగ్ చేస్తూ వెళ్ళొచ్చు, లేదంటే గుర్రాలు ఉంటాయి, పల్కీలు ఉంటాయి, ఒక మనిషి మోసుకుని వెళ్ళే బాస్కెట్లు ఉంటాయి. ముందుగా మీరు టికెట్స్ బుక్ చేసుకుంటే హెలికాప్టర్ అయినా బుక్ చేసుకోవచ్చు. ఎయిత్ డే మార్నింగ్ మీరు ట్రెక్కింగ్ స్టార్ట్ చేసి ఎయిత్ డే సాయంత్రానికి కేదార్నాథ్ గుడికి చేరుకుంటారు. సాయంత్రం దర్శనము లేదంటే హారతి చూసేసి మళ్ళీ తెల్లవారుజామున మీకు 4 గంటలకి స్పర్శ దర్శనం ఉంటుందన్నమాట. శివలింగం దగ్గరికి వెళ్ళి స్వయంగా అభిషేకం చేస్తూ స్పర్శ టచ్ చేస్తూ దర్శనం కావాలి అనుకుంటే ఎర్లీ మార్నింగ్ 4కి మీకు గుడి ఓపెన్ చేస్తారు కదా, ఎర్లీ మార్నింగ్ వెళ్తే మీకు స్పర్శ దర్శనం కలుగుతుంది. అయిపోయిన తర్వాత 9th day ఉదయాన్నే దర్శనాన్ని పూర్తి చేసుకుని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అక్కడి నుంచి లెఫ్ట్ అవ్వండి కేదార్నాథ్ నుంచి. 9th day morning మీరు ట్రెక్కింగ్ స్టార్ట్ చేస్తే మళ్ళీ మీరు 9th day సాయంత్రానికి గౌరీకుండ్ కానీ సోన్ప్రయాగ్ కానీ చేరిపోవచ్చు. 9th day అక్కడ స్టే చేసేసి మళ్ళీ 10th day morning మీరు 10వ రోజు ఉదయాన్నే బద్రీనాథ్కి ప్రయాణాన్ని మొదలు పెట్టాలి. బద్రీనాథ్కి కూడా దాదాపు 250 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మీరు వెళ్ళాలి అనుకుంటే తుంగనాథ్కి వెళ్ళొచ్చు. వరల్డ్ హైయెస్ట్ శివ టెంపుల్ తుంగనాథ్లోనే ఉంది. చోప్తా చేరుకొని చోప్తా నుంచి 4 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేసి తుంగనాథ్ గుడికి చేరుకోవాలి. లేదు మేము తుంగనాథ్ వెళ్ళము అనుకుంటే డైరెక్ట్ బద్రీనాథ్కి ప్రయాణాన్ని మొదలు పెట్టండి. 10వ రోజు ఉదయాన్నే బయలుదేరితే మళ్ళీ మీరు యాజ్ it ఈజ్గా సాయంత్రానికి బద్రీనాథ్ గుడి దగ్గరికి చేరుకుంటారు. సాయంత్రం వీలైతే సాయంత్రం దర్శనం అయిపోతుంది, లేదంటే 10వ రోజు అక్కడే స్టే చేసేసి 11వ రోజు తెల్లవారిన మళ్ళీ దర్శనానికి వెళ్ళి దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న తప్తకుండ ఉంటుంది, పక్కనే బ్రహ్మ కపాలం ఉంటుంది, అది కూడా చూసిన తర్వాత ఫస్ట్ ఇండియన్ విలేజ్ మానా ఉంటుంది బద్రీనాథ్కి 4 కిలోమీటర్ల దూరంలో. అక్కడికి వెళ్ళి మానా గ్రామాన్ని అంతా విజిట్ చేసేసి భీంపూల్ ఉంటుంది, సరస్వతి మందిర్ ఉంటుంది, అవన్నీ చూసుకొని సాయంత్రానికి మళ్ళీ మీరు బద్రీనాథ్ చేరుకొని అక్కడ మీరు నైట్కి స్టే చేయొచ్చు 11వ తేదీ రోజున. ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే వసుధార వాటర్ ఫాల్స్కి వెళ్ళొచ్చు. మానా గ్రామం నుంచి ఒక 6 కిలోమీటర్లు నడుచుకుంటూ ట్రెక్కింగ్ చేస్తూ వెళ్తే వసుధార వాటర్ ఫాల్స్ ఉంటుంది. కాకపోతే అక్కడికి సింగిల్గా వెళ్ళటం రిస్క్ అనమాట. ఎవ్వరూ వెళ్ళే వాళ్ళు ఉండరు, చాలా తక్కువ మంది ఉంటారు. గ్రూప్గా ఉంటే మాత్రం వెళ్ళొచ్చు, ఎందుకంటే ఎలుగుబంట్లు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయన్నమాట. జనసంచారం చాలా తక్కువగా ఉంటుంది. 11వ తేదీ సాయంత్రాన్ని మళ్ళీ చేరుకొని బద్రీనాథ్లోనే స్టే చేసేసి 12వ తేదీ తెల్లవారుజామున తిరుగు ప్రయాణం మొదలు పెట్టండి. ఉదయాన్నే మీరు బయలుదేరితే 12వ రోజు సాయంత్రానికి హరిద్వార్ అయితే చేరుకుంటారు. స్టే చేసేసి 13వ రోజున అక్కడి నుంచి మళ్ళీ మీరు ఇంటికి తిరిగి ప్రయాణం అవ్వండి. ఇక్కడ నుంచి మళ్ళీ 2 to 3 days పడుతుంది కదా. 1 డే ఒకవేళ మీరు హరిద్వార్లో చూడాలనుకున్నా 1 డే అయిపోతుంది. ఇంకొక 2 డేస్ మళ్ళీ మీరు తిరిగి చేరుకోవడానికి. మినిమం నేను చెప్పిన ఈ ప్లాన్ అంతా కూడా ఎక్కడ ట్రాఫిక్ కానీ ఇంకా దర్శనానికి లేట్ అవ్వటం కానీ ఏమీ లేకుండా ఉంటే ఈ chardham yatra చేయటానికి మీకు మినిమం 15 రోజులు పడుతుంది. అందరికీ పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను. కేదార్నాథ్లో అయితే ఇప్పుడు సీజన్ స్టార్టింగ్ కాబట్టి దర్శనానికి చాలా టైం పడుతుంది, చాలా ఎక్కువ రద్దీ ఉంది అక్కడ. బద్రీనాథ్లో మీకు రద్దీ ఉన్నా సరే ఒక 2-3 గంటల్లోనే దర్శనం అయిపోతుంది, ఫాస్ట్గా లైన్ కదులుతుంది అనమాట. ఇంకా ఏవైనా టెంపుల్స్ చూడాలి అనుకుంటే ఒక 2-3 రోజులు అటు ఇటు అవ్వచ్చు. ఇది కంప్లీట్గా టూర్ ప్లాన్ అనమాట. మీరు బైక్ ద్వారా రావాలనుకున్న ప్రతిదీ కూడా route map మీకు క్లియర్గా చెప్పాను. ప్రైవేట్ బస్సెస్ ఉంటాయి, ప్రైవేట్ క్యాబ్స్ ఉంటాయి. నేను చెప్పేది ఏంటంటే ప్రతిదానికి మీరు సపరేట్ సపరేట్గా వెళ్ళే కంటే కూడా హరిద్వార్ వచ్చి హరిద్వార్లో ఫ్యామిలీతో మ్యాక్సిమం అందరూ కూడా ఫ్యామిలీతోనే వస్తారు కాబట్టి, కొంచెం ఎక్కువ మంది వస్తారు కాబట్టి ఒక వెహికల్ బుక్ చేసుకొని ఇలా chardham yatra మాట్లాడుకొని వెహికల్ బుక్ చేసుకుంటే మీకు ఈజీగా అయిపోతుంది అనమాట. ఎక్కడా కూడా టైం వేస్ట్ కానీ ఏం అవ్వదు. ఒక వెహికల్ బుక్ చేసుకొని మాట్లాడుకొని డైరెక్ట్గా మీరు chardham yatra పూర్తి చేసుకొని హరిద్వార్ అయితే తిరిగి చేరుకోవచ్చు. మీరు అడుగుతున్న చాలా క్వశ్చన్స్కి సమాధానం ఇచ్చానని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నెక్స్ట్ వీడియోస్లో ఇక్కడి నుంచి ఢిల్లీ వెళ్ళిపోయే ముందే మీకు హోమ్ టూర్ చేసి కూడా చూపిస్తాను. ఇలాగే నన్ను ఫాలో చేస్తూ ఉండండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేసుకుని నోటిఫికేషన్స్ని ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియోకి కూడా నోటిఫికేషన్ ద్వారా వెంటనే మీకు చేరుతుంది. అందరూ కూడా నా వీడియోస్ చూస్తారని అనుకుంటున్నాను. Thank you, thank you so much.